హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు నేనైతే శిల్పారామం వెళ్ళాను. శిల్పారామం వ్యూ మొత్తం చాలా బాగుంటుంది. పురాతనమైన ఇత్తడి వస్తువులు అవన్నీ కూడా అక్కడ డిస్ప్లేలో పెడతారు, మనం చూడొచ్చు అన్నీ. చాలా బాగుంటుంది అంతా మొత్తం. విలేజ్లో ఉండే అవన్నీ కూడా మనకి అక్కడ పెడతా ఉంటారు బొమ్మలు అనేవి. విలేజ్లో చేసే వృత్తి పనులు ప్రతిదీ అక్కడ మనకి బొమ్మల రూపంలో ఉంటాయి. చాలా బాగుంటుంది అదంతా, వ్యూ అంతా బాగుంటుంది. నేనైతే నైట్ టైం వెళ్ళాము, చాలా బాగుంది వ్యూ అనేది. ఎవరైనా చూడాలనుకుంటే వెళ్ళండి ఫ్రెండ్స్. శిల్పారామం మాత్రం చాలా బాగుంటుంది. విలేజ్లో చేసే ప్రతి ఒక్క పని కూడా ఇక్కడ బొమ్మల రూపంలో అనేది పెట్టారు. మనం బాగా చూడొచ్చు. ఎవరెవరు ఏ పనులు చేస్తున్నారు, ఏంటి వాళ్ళ వృత్తి ఏంటి, ప్రతిదీ మనం చూడొచ్చు అక్కడ బొమ్మల రూపంలో. చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా మిస్ చేసుకోకండి, చాలా బాగుంటుంది, వెళ్ళండి. ఇది హైటెక్ సిటీ దగ్గర ఉంటుంది శిల్పారామం, చాలా బాగుంటుంది. విల్ విలేజ్లో ఉండే సంత మార్కెట్ ఎలా జరుగుతుంది అవన్నీ డిస్ప్లేలో పెట్టారు అక్కడ. మనం బొమ్మల రూపంలో బాగా చూడొచ్చు. ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూడండి, ఎక్కడ మిస్ చేయకండి, చాలా బాగుంటుంది. షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉంది శిల్పారామం అనేది. దీని ఎంట్రీ టికెట్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ ఇచ్చుకుంటారు పర్ పర్సన్కి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ వివిధ వృత్తుల వారు ఎలా చేస్తున్నారు ఏంటి అనేది బాగా డిస్ప్లే చేస్తారు. మనం బొమ్మల ద్వారా అన్నీ తెలుసుకోవచ్చు. అప్పట్లో మనుషులు ఏమేం చేసేవారు అవన్నీ బాగా చూడొచ్చు అన్నమాట. ఒక పల్లెటూరు వాతావరణం అనేది మనకి శిల్పారామంలో బాగా కనిపిస్తుంది. చూసి ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్.